ప్రపంచ పరిస్థితులు బాగోలేవు. ప్రతిరోజు భూకంపం, ప్రతిరోజు ప్రపంచమంతా ప్రపంచ వార్తలు చూస్తాను నేను. ప్రతిరోజు భూకంపం. మళ్ళా 7.2 గనియో గనాలో ఉంది ఆఫ్రికాలో. అక్కడ మళ్ళా భూకంపం ఈవేళ 7.2 మ్యాగ్నిట్యూడ్స్ అంటే చాలా బలమైన బలమైన భూకంపాలు వస్తున్నాయి. 3000 మంది మయన్మారు, థాయిలాండ్లో చనిపోయిన వారు, బ్యాంకాక్లో చనిపోయిన వారు. ఆకాశ హర్మియానాలు 32, 34, 35 అంతస్తుల భవనాలన్నీ కూడా పేకమేడల్లా కూలిపోయి, ఆ కూలిపోయిన స్లాబుల కింద, ఆ దూలాల కింద మనుషులు పడి కుళ్ళిపోయి వాసన భరించలేకుండా ఉన్నారు. నేను మన భూకంపాల గురించి చెప్తుంటే ఏమంటే మనది ఇలాగే ఉండి చుట్టూ ఉన్నవన్నీ కూలిపోవాలంది. తప్పు. ఎప్పుడు ఆ మాట అనుకో. చుట్టూ ఉన్న కూలిపోతే నువ్వు ఇందులో ఉండగలవా? కంపు భరించలేవు. శవాల్లో ఆ శిథిలాల కింద శవాలు ఉంటాయి, కుళ్ళిపోయి పురుగులు పట్టేస్తుంటాయి. ఎప్పటికీ ఏటి ఇసుక నువ్వు ఇలా పక్కకు జేసీబీని పెట్టి లాగేయటానికి భయంకరమైన ఐరన్ రాడ్లతో కట్టబడిన స్ట్రక్చర్స్ అవన్నీ, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవన్నీ ముక్కలు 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 అయిపోయి పడున్నాయి. అవన్నీ అంటే పెద్ద పెద్ద క్రేన్లు రావాలి, జేసీబీలు రావాలి, అవి ఎత్తాలి. మళ్ళీ వైర్లు కట్ చేయడానికి కట్టర్స్ ఉండాలి. ఎందుకంటే మన భీము కింద మన స్లాబ్లో అంతా పెద్ద పెద్ద రాడ్లు, బలమైన రాడ్లు, స్టీల్ ప్లాంట్ రాడ్లు వేసాం. మరి ఇవన్నీ తీయడం అంటే కసవ తుడుచుకున్నట్టు తుడిచేస్తూ వచ్చేది కాదు ఇది. కట్టర్లతో కట్ చేయాలి, జేసీబీలతో పైకెత్తాలి, క్రేన్లతో బరువైనవి దూరంగా లోపల ఉన్న వాళ్ళు బయటకు లాగాలి. కనుక భయంకరమైన తుఫాన్లు, అలాగే భూకంపాలు. నిన్న హైదరాబాద్ అంతా భయంకరమైన వర్షం, మనకి ఇక్కడేం వర్షం లేదు. హైదరాబాద్ అంతా భయంకరమైన వర్షం. దేవుని పిల్లలారా, రోజులు బాగులేవు. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే రోజులు బాగులేవు. నేను, నా ఇల్లు, నా పిల్లలు, నా వాళ్ళు అని మనం అనుకుని తిరిగే టైం కాదు ఇది. కనబడిన ప్రతి ఒక్కరికి దేవుని మాటలు, రెండు మాటలు చెప్పడానికి ప్రయత్నం చేయండి. నీ పొరుగునున్నవారు కావచ్చు, నీ పక్కన ఉన్నవారు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ అమ్మ నాయనలు కావచ్చు, ఎవరైనా సరే దేవుని ఎరుగని వారు నీ సొంత వారు ఉంటే ముందు వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే వాళ్ళు నీ వాళ్ళు కనుక నీ మాట వింటారు. పరాయి వాళ్ళు అంటే కొంచెం తేడా కదా, కొంచెం ఆలోచించి చేయాలి. కనుక రోజులు బాగులేవు. ఆ దినము సమీపించటం మీరు చూచిన కొలది మరి ఎక్కువగా కూడుకోవడాలు, అందరికీ చెప్పడాలు ఇవన్నీ చేయాలి. మీరు ప్రేమ చూపడానికి, సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు మేలుకొల్పవలనని ఆలోచింతుము.
ప్రేమ చూపుటకును, సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతుము. హెబ్రీ 10:25.
హెబ్రీ 10:24లో ఉంటుంది అది. కనుక దేవుని పిల్లలారా, ఈ వాక్యములో అన్యజనులారా ఆయన ప్రజలతో సంతోషించుడనియు,
మరియు
ఆయన ప్రజలతో మీరేం చేయాలి?
సంతోషించుడి.
సంతోషించాలి. ద్వితీయోపదేశకాండం 32:43 చదివిస్తామా?
చదివేశాను.
ఒకసారి మళ్ళీ చదువునైనా. ద్వితీయోపదేశకాండం 32:43.
జనములారా, ఆయన ప్రజలతో కూడా ఆనందించుడి.
జనములారా ఆయన ప్రజలతో కూడా ఆనందించండి. కలిసిపోయాం ఇప్పుడు మనం అన్ని జనులతో, మనం కూడా అన్ని జనులుగా ఉన్న మనం కూడా దేవుని సొంత ప్రజలైన యూదులతో కలిసిపోయాం. కనుక ఇప్పుడు యూదులైనా అన్ని జనులైనా దేవుడు కావాలి అనుకునేవాళ్ళు బాప్తిసం పొందాలి. యూదుడు బాప్తిసం పొందాలి, అన్ని జనులు బాప్తిసం పొందాలి. అది ఎక్కడన్నాడు? నువ్వు బాప్తిసం పొందాలి, తను బాప్తిసం పొందాలని. భూమి మీద భూకంపాలు వస్తున్నాయి, ఇక్కడ అక్కడ లేదు. నెక్స్ట్ మన ఇండియా అనట. అది చెప్పిన తర్వాత ఏది చెప్పాడు? భూకంపం మయన్మారు, మరి ఆ బ్యాంకాక్ భయంకర భూకంపాలతో పోలుస్తూ ఆ బెల్ట్ భూమి కింద ఇంచుమించు 50 అడుగులు అతిపెద్ద పొడవు వెడల్పు కలిగిన రాతి పలకలు ఉంటాయి. రాతి పలకలు వెడల్పు ఎంత అనుకుంటున్నారు? ఇంచుమించు 5-6 కిలోమీటర్ల వెడల్పు రాతి పలకలు దలసరవి. 5-6 కిలోమీటర్లు వెడల్పు కలిగిన రాతి పలకలు, చుట్టూ 4 పలకలుగా 5-6 కిలోమీటర్లు అవి కూడా పలకలన్నీ కూడా ఈ మండుతున్న భూమిలో మండుతున్న భయంకరమైన లావా చుట్టూ దేవుడు సృష్టిలో పేర్చాడు. ఒక గుండ్రమైన ఒక తప్పేల్లో మీరు నీళ్లు పెట్టి ఎలాగైతే మరగబెడతారో అలాగే భూమికి గుండ్రంగా ఈ రాతి పలకలో చక్రం ఉంది. భూమికి లోపల మన కింద, మన కాళ్ళ కింద భూమికి గుండ్రంగా లోపల భాగం అంతా కూడా రాతి పలకలతో, ఈ లోపల లావా మండుతుంటది, అగ్నిపర్వతాలు బద్దరైపోయి బయటికి విర్రజుమ్ముతుంటది, అది లోన మరుగుతుంటది. అదట ఆ రాతి పలక, మన రాతి పలక అది. మనకి ఇండియాలో ఉత్తర భాగానికి కాఠ్మండు, మరి అలాగే పైన నేపాల్, ఆ పరిసర ప్రాంతాల నుంచి అలాగా బంగ్లాదేశ్, అక్కడి నుంచి అలాగా మయన్మార్, అలా థాయిలాండ్, ఈ ఈశాన్య భాగాలు, ఈశాన్య భూభాగాలు అంటారు వీటిని. వీటిలన్నిటి కింద ఒకటే మన ఇండియాకి కలిపి ఒకే రేకు, ఒకే షీటు 50 కిలోమీటర్ల పొడవు వెడల్పు కలిగిన ఒకే షీట్ ఉంది. ఆ షీటు ఇప్పుడు కదులుతుంది.
దానికి దగ్గరగా ఉన్నవి అవే. ఇప్పుడు నెక్స్ట్ మనకంటున్నాడు. నెక్స్ట్ భయంకరమైనటువంటి ఈరోజు ఈ పరిస్థితులు భారతదేశానికే అని ఇస్తున్నారు శాస్త్రవేత్తలు. కనుక నేను ఎందుకు చెప్తున్నానంటే బీ అలర్ట్. ఇక మీరందరూ లోకంలో ఉన్న సరదాలు, సంతోషాలు ఇవన్నీ మర్చిపోండి. ప్రతిరోజు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. ప్రతిరోజు దేవుణ్ణి అడగండి. దేవుడు నిన్ను బట్టి పట్టణాన్ని కాపాడొచ్చు, నన్ను బట్టి పట్టణాన్ని కాపాడొచ్చు. అడగండి. కానీ మీరు ఒక పని చేయాలి. ఈలోగా ఎవరికో ఒకరికి ఒక మాట, రోజుకొక మాట, రోజుకొక కరపత్రం ఎవరికైనా చాలు. నువ్వు ఆ వర్క్ చేయి, ఆయన చూసుకుంటాడు. కనుక ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నాడు 11-12,
యెషయా 11:10లో,
సకల యెషయా 11:10 ఏమంటున్నాడు?
ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుచుండు యెష్షయి వేరు చిగురునొద్ద
ఆ దినమును ప్రజలకు ధ్వజముగా నిలిచిచుండు యెషయా వేరు చిగురైన క్రీస్తునొద్ద జనములు విచారణ చేయను.
జనములు విచారణ చేయును.
జనములందరికీ విచారణ జరుగుతుంది. ఇప్పుడు ఎవరు నన్ను స్వీకరించారు, ఎవరు నన్ను స్వీకరించలేదు, ఎవరు నన్ను నమ్మారు, ఎవరు నన్ను నమ్మలేదు. ఈ లోకంలో ఉన్న ఈ ఆశలు, ఈ సరదాలు, ఈ కోరికలు అనుభవించిన ఈ రోజులు చాలు. ఇక ముందు మనం కంపల్సరిగా దేవుని కొరకు బ్రతకాలి. దేవుని కొరకు కించిత్తైనా మనం దేవుని కొరకు బతికితేనే తప్ప మనం దేవుని సన్నిధికి చేరలేం. మనకంటే ముందు వెళ్ళింది, నేను ఎప్పుడు అదే ఆలోచిస్తుంటాను, ఆ ప్రసాద్ భార్య ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుతుంటుంది. కొన్ని రోజులు అయింది నాతో మాట్లాడారు ఆ సోదరిమణులు, సోదరులు, మా డాడీ మాట్లాడాడు నాతో అని. అక్కడ పరదేశంలో మన వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ వాళ్ళతో మాట్లాడుకుంటారు. కనుక మనం అక్కడికే వెళతాం. కళ్ళు మూస్తే వెళ్ళిపోయే చోటు ఒక్కటదే. కనుక ఆ చోటుకి మనం వెళ్ళకపోయామో మరో చోటు మనం తట్టుకోలేం. ఓకే.